Welcome to newtv telugu. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పెదకూరపాడు మండలం హుసేన్ నగరం గ్రామంలో పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్ స్థానిక నాయకులు మరియు అధికారులతో కలిసి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో కొంతమందికి పెన్షన్ రాలేదని మా దృష్టికి వచ్చాయన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ అందే విధంగా కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు, కూటమి కార్యకర్తలు పాల్గొన్నారు.
నన్ను గెలిపించిన హుస్సేన్ నగర్ ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లనే నన్ను వెన్నంటి నడిపిన మా అన్నగారు శ్రీధర్ గారికి కూడా ధన్యవాదాలు సందర్భంగా తెలియజేస్తున్నాను.